ప్రముఖ తమిళ సీరియల్ నటి విజయ మహాలక్ష్మి నిర్మాత రవీంద్ర చంద్రశేఖర్ని ఇటీవల వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. వీరి పెళ్లి వేడుక ఇటీవల తిరుమలలో ఎంతో ఘనంగా జరిగింది. వీరిద్దరికీ ఇది రెండవ వివాహమే. మహాలక్ష్మి తన మొదటి భర్త నుంచి విడిపోయి సింగిల్గా ఉంటుంది. మహాలక్ష్మి రవీంద్ర వివాహం జరిగిన తర్వాత వీరిద్దరిపై అనేక మీమ్స్ వైరల్ అయ్యాయి. రవీంద్ర బా భారీ కాముడు కావడంతో కొందరు ఈ జంటను ట్రోల్ చేశారు. కానీ చాలా మంచి మనసు మనసుతో కొత్త దంపతులు శుభాకాంక్షలు తెలిపారు. ఇది ఇలా ఉండగా విజయ మహాలక్ష్మి మరొక నటి జయశ్రీ సంచలన ఆరోపణలు చేసింది. మహాలక్ష్మి తన మొదటి భర్తతో విడిపోవడానికి కారణం చెప్తూ షాకింగ్ కామెంట్ తెలియజేసింది. మహాలక్ష్మికి తన మొదటి భర్త ద్వారా ఓ కొడుకు కూడా ఉన్నాడు. జయశ్రీ మాట్లాడుతూ ఆమెకు నా భర్తతో ఎఫైర్ ఉంది. నా ముందే ఇద్దరు వీడియో కాల్స్ మాట్లాడుకునేవారు. మహాలక్ష్మి కొడుకు నా భర్తని నాన్న అని పిలిచేవాడు. ఆమె చాలా భర్తతో ఇలా భర్త ఎఫైర్ పెట్టుకుంది కాబట్టి మొదటి భర్త వదిలేశాడు అంటూ జయశ్రీ సంచలన ఆరోపణలు చేసింది. దీనిపై స్పందించిన మహాలక్ష్మి జయశ్రీ ఆరోపణలు కొట్టిపారేసింది. వ్యక్తిగత జీవితంపై బురద జల్లేందుకు ఇలాంటి పిచ్చి ఆరోపణలు చేస్తుంది అంటూ మహాలక్ష్మి స్పందించింది. తాను కష్టాల్లో ఉన్న సమయంలో రవీంద్ర అండగా నిలిచారు. ఆయన వ్యక్తిగతం నాకు చాలా నచ్చింది. అందుకే ఆయన్ని వివాహం చేసుకున్నానని మహాలక్ష్మి పేర్కొంది. మహాలక్ష్మి రవీంద్ర పెళ్లి ఫోటోలు ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్గా ట్రెండ్ అవుతున్నాయి. తక్కువ సమయంలో ఇద్దరు సౌత్లో సెలబ్రిటీ కపుల్గా మారిపోయారు. తమ జంట గురించి ఎన్ని విమర్శలు, ట్రోల్స్ వచ్చినా పట్టించుకోమని రవీంద్ర ఒక ఇంటర్వ్యూలో తెలియజేపారు.